హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయి. ఈరోజు అయితే వీడియో కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను. యాక్చువల్గా అయితే రోజు మధ్యాహ్నమే చేస్తాను కదా, ఈరోజు కొంచెం లేట్ అయిపోయింది. ఫ్రిడ్జ్లో ఉన్న కూరగాయలన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఖాళీ అయిపోతూ వస్తాయి, కానీ ఒక్క బీట్రూట్ మాత్రం మా ఇంట్లో తొందరగా ఖాళీ అవ్వదండి. అది ఎప్పుడు లాస్ట్కే వస్తుంది. ఆ బీట్రూట్ తోటి ఏదో ఒక రకంగా కూర చేసేసి పిల్లల్ని అదిరిచ్చో బెదిరిచ్చో మొత్తానికైతే పెట్టేస్తూ ఉంటాను. ఇంకా ఫైనల్గా కూరలన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఉన్న క్యారెట్ బీట్రూట్ తోటైతే ఇవాళ కూర చేసేద్దాము అని చెప్పినని మొదలుపెట్టాను. కటర్ మీరు చూసారు కదా, చాలాసార్లు నేను చెప్పాను, అదైతే నాకు చాలా బాగా యూజ్ అవుతుందండి. అసలు 40 రూపీస్తో కొనుక్కున్న కటర్ ఇంత బాగా పనికొస్తుందా అని అనిపిస్తుంది. అత్తయ్య కొనిచ్చిందనమాట. అయితే అందులో వేసేసి నేను పీసెస్ లాగా కట్ చేసేసాను. అందులో చాలా చిన్న చిన్ని ముక్కలుగా అవుతాయి. ఇంకా అలా అవడం వల్ల తొందరగా కూడా ఉడికిపోతుంది ఇంకా కూర కూడా అని చెప్పి అందులో అయితే కట్ చేసేసాను నేను. పైగా పిల్లలు కూడా తినడానికి ఎక్కువగా మారం చేయరు అని చెప్పి అందులో చేశానండి. కూరకైతే నూనె వేసేసి ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర వేసి పోపు వేశాను. వెల్లుల్లిపాయలు, అదేవిధంగా పచ్చిమిరపకాయలు పోపులో వేసానండి. ఎండుమిరపకాయ వేసి నూనెలోనే ఉప్పు వేసేస్తే కూర అనేది చాలా తొందరగా మగ్గిపోతుంది అని చెప్పాను కదా నేను. ఎప్పుడు అదే విధంగా చేస్తాను. మీరు ఎవరైనా ట్రై చేసి ఉండుంటే మాత్రం ఈ టిప్ని నాకు తప్పకుండా కామెంట్ చేయండి. చాలా తొందరగా వంట అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. నూనెలోనే ఉప్పు పసుపు వేసేసి మనం ఏ కూర అయినా సరే, దొండకాయ కానీ, మనకి ఎక్కువ టైం పట్టే కూరలు మెయిన్ దొండకాయ, బీట్రూటు, క్యారెట్, కొన్ని కూరలు ఉన్నాయి కదా అలాంటివి అందులో వేసేసి చేసుకోవచ్చు. క్యాబేజీ ఒకటి, ఇవన్నీ ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి నూనెలో ఉప్పేసామంటే చాలా తొందరగా అయిపోతుంది కూర. అదేవిధంగా నేనైతే నూనెలో ఉప్పు వేసేసి ఇంకా కట్ చేసిన కూర ముక్కలు అయితే వేసేసాను. కొంచెం సేపు మూత పెట్టేసేసి మగ్గిచ్చేస్తే చిన్న చిన్నగా కట్ చేసినవి కదా తొందరగా మగ్గిపోయాయి. తర్వాత ఇంకా ఉడికిందా లేదా అని చూసుకొని ఉడికిన తర్వాత కొంచెం ధనియాల పొడి, అలాగే కారంకి కొంచెం కారం అయితే వేశాను. అయితే నాకు తెలిసిన ఒక బామ్మగారు ఉండేవారండి. ఆ బామ్మగారు మా ఇంటి టెనెంట్స్. ఆ బామ్మగారు ఎప్పుడు అనేవారు, గోంగూర ఒకటి, బీట్రూట్ ఒకటి, క్యారెట్ ఒకటి, వీటికి కూరలకి సిగ్గులేదిట, సిగ్గులేని కూరగాయలు ఇవి, ఎంత ఉప్పు కారం వేసినా కూడా వీటికి సరిపోదు భార్గవి అని చెప్పి అనేవారు. గోంగూర ఒకటి, ఇవి ఒకటి. బీట్రూట్ ఏంటంటే ఎంత కారం వేసుకున్నా కూడా మనం తీయ తీయగా అనిపిస్తూ ఉంటుంది కదా అని చెప్పనని నవ్వుతూ జోకేస్తూ అనేవారు అనమాట బామ్మగారు. నాకు ఎప్పుడు ఈ కూరలు చేసినా కూడా ఆవిడే గుర్తొస్తారు, గోంగూర కానీ బీట్రూట్ క్యారెట్ చేస్తే. ఫైనల్గా కూర అయితే కంప్లీట్ చేసేసాను. ఇందులో మీకు నచ్చినట్లయితే పచ్చి కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే జస్ట్ కారం వేసి వదిలేశాను. టేస్ట్ అయితే బాగుంటుంది. ముఖ్యంగా పిల్లలకైతే నచ్చేసిందండి, తినేశారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను.